నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. సో ఈరోజు మన video friends gomata. Just three days four days ముందరే మనం ఒక వీడియో పెట్టాము. సో దానికి అనుబంధంగానే gomata వీడియో కరపచ్చికాయలను మళ్ళీ ఇంకొక పరి ఇంకొకసారి తీసుకొచ్చి పెడతామనుకుని అనుకున్నాము. సో ఆ విధంగానే ఈరోజు ఈ వీడియో గోమాతకు మళ్ళీ karapuchakayalu పెడుతున్నాము. నెక్స్ట్ వీడియో ఏదైతే ఉంటుందో తెలియదు కానీ కానీ గోమాతలకు నెక్స్ట్ ఆహారం మారుద్దాం అనుకుంటున్నాము. సో ఏ ఆహారం పెడితే బాగుంటుంది అన్న ఆలోచనలో ఉన్నాము మేము. సో మీరు ఒక సలహా ఇస్తారా, ఏదైతే మనకు గోమాతలకు అనుకూలంగా ఉంటాయో, మాకు బడ్జెట్గా అనుకూలంగా ఉంటుందో, సో ఆ యొక్క ఆహారాన్ని మీరు మాకు మెన్షన్ చేస్తే కామెంట్ బాక్స్లో మేము ఆ వీడియో మేము అక్క ట్రై చేద్దాం, వీలైనంతవరకు అది ఓకే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అయితే కొలిమి వీధిలో అంటే ఇక్కడి నుంచే కాయలు వచ్చాయి కాబట్టి అక్కడ నుంచి కాయలు మేము అన్నీ ఆటోలకి తీసుకున్నాము. అంటే పదకొండు అయింది టైము. వేరే ఫ్రెండ్స్ వాళ్ళు చూసాము, ఎవరు రాలేదు. ఇంకా ప్రవీణ్ అనే అబ్బాయి అంటే చిన్న, నేను ఈ అబ్బాయి ఇద్దరం కలిసి మేము వెళ్ళాము. ఈ దారిలోనే ఒక చిన్న అబ్బాయి ఆసిఫ్ అని ఒక అబ్బాయి హెల్ప్ చేశాడు మాకు వచ్చి దారిలో ఇంటికాడికి వచ్చి. సో ఆ విధంగా అయితే రెడీ కొలిమి వీధి నుంచి బయ బయలుదేరి పాత బస్ స్టాండు పీవై హాల్ ఎదురుగా ఉన్నటువంటి గోమాతలకు, రైల్వే స్టేషన్ రూట్లో, ఇంకా B S hall sorry B S hostel దగ్గర ఎదురుగా సందులో, తర్వాత అక్కడ రామ్ నగరు, తర్వాత బ్రిడ్జి పక్కన ఆ దారిలో మర్చేటప్పుడు బిఎస్ బ్రిడ్జి బ్రిడ్జి పక్కన ఉండే బిచ్చగాళ్ళకు, కొంచెం కాలేజ్ గేట్ బ్రిడ్జి పక్కన రామాలయం ఉంది కదా, ఆ రామాలయం దగ్గర ఉన్నటువంటి స్థలంలో ఉన్నటువంటి గోమాతలకు, ఇట్లా దారిలో పొడుగు దారి పొడుగున చేసుకుంటూ పోతూ ఉంటే మాకు అలసట వచ్చేసింది. సో ఎండ తీవ్రత ఎక్కువైపోయింది కాబట్టి, సూర్య భగవానుడు తన కిరణాలను వెదజల్లుతున్నాడు కాబట్టి మాకు షర్బత్ తాగాల్సి వచ్చింది. మధ్య మధ్యలో అట్లా డ్రింక్స్ తీసుకుంటూ పోతూ ఉంటాము. సో ఆ విధంగా వెళ్తూ ఉండగా ఇంకా బలిచిపల్లి అక్కడ గోమాతలను ఎత్తుక్కుంటూ గంగమ్మ దర్శనం గంగమ్మ తల్లి దర్శనం చేసుకున్నాము. రిటర్న్లో ఆటో వస్తూ ఉంటే కొంచెం ఇది ఇచ్చింది, ఏమైంది అది ట్రబుల్ ఇచ్చింది, ఆగిపోయింది. దానివలన కొంచెం లేట్ అయిపోయింది, ఒక టూ అవర్స్. వేరే ఆటో తీసుకొని ఆ ఆటోలకి ఈ karapuchakayalu మార్చుకొని బయలుదేరాలి, దానికి లేట్ అయిపోయింది. తిరిగి ఇంటికి వచ్చేసరికి నాలుగున్నర అయిపోయింది. సో మధ్యలో టూ అవర్స్ ఈ ఆటో రిపేర్ వల్ల, అదే స్ట్రక్ అయిపోవడం వల్ల ఈ మార్చుకోవడానికి విధానంలో ఒక టూ అవర్స్ లేట్ అయిపోయింది. మొత్తం మీద three and half year three and half hours మేము వర్క్లో ఎండలో గోమాతల కోసం కష్టపడాల్సి వచ్చింది. సరే వా పాపం అవి ఎండలో ఆ విధంగా మనం ఏం చేయలేం కదా. సో మేము మనం చేయదగ్గ ప్రయత్నం మనం చేసాము. ఏదో ఒక రోజు కదా, ఒక హాఫ్ డే చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీలో కూడా ఈ దానగుణం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ స్వతహాగా మీరే చేయొచ్చు. ఒకరు వస్తారని ఒకరి కోసం ఎదురు చూ చూడవద్దు. మీకు శక్తి కొద్దీ ఇంత ఉంటే అంత అని కాకుండా మీకు శక్తి కొద్దీ ఉన్న దగ్గరగా ఏముంటే అవి తీసుకెళ్ళి గోమాతలకు కానీ, కోతులకు కానీ, కుక్కలకు కానీ, పావురాలకు కానీ, పక్షులకు కానీ, కాకులకు కానీ ఏది ఈ ఎండాకాలం కొంచెం వాటర్ సప్లై చేసినా చాలు. సో ఆ విధంగా హెల్ప్ చేయండి. అదిగో మేము జ్యూస్ తాగేసి బయలుదేరుతున్నాం మళ్ళీ బోయినపల్లిలో. ఇంకా బోయినపల్లి మీద ఆశ పెట్టుకోవడం, బోయినపల్లిలో గోవులు ఉంటాయి కాబట్టి ఉంటాయని ఇదో దారిలో పెద్ద ఆమెకు కోసి ఇమ్మనింది, కాయ ఇస్తే కోసి ఒప్పులు చేసి ఇచ్చాము. ఆమె సంతృప్తి పడి ఏదో ఆశీర్వాదం ఇచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe please friends. Support చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. స్ట్రక్ అయిపోయినప్పుడు ఇది ఈ అబ్బాయి చిన్న ఆటో అబ్బాయి ఓనరు కొడుకు, ఈ పిల్లవాడు కొంచెం మాకు హెల్ప్ చేశాడు. Thanks రా కన్నా. ఓకే, ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. అదేంటంటే ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి బయలుదేరినప్పటి పదకొండు అయింది అన్నారు కదా, తిరిగి వచ్చేసి నాలుగున్నర అయింది. ఈ మధ్యలో మాకు భోజనం ఎలా అనుకుంటున్నారు? మేము చేయలేదు అసలు. అసలు భోజనం చెయ్యాలనే ఆలోచన కూడా రాలేదు. ఆకలి అవుతా అంటే ఆవులతో పాటు మేము కూడా కొద్దిగా అదే karapuchakayalu తింటా వచ్చినాము. గోమాతలకు పెట్టే ఆహారమే మనం తినాలి కదా, అందులో మంచి ఆహారమే అని మీకు కూడా తెలియాలి కదా. అంటే karapuchakayalu మంచి చాలా కాస్ట్లీగానే అని తెచ్చేయడము. సో ఇక్కడ రేటు విషయం కాదు, మనసు మనసుని చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక బోయ్ ఇక్కడ వస్తే బోయ్ అది ఏంది బోయపాలెం. ఈ బోయపాలెంలో కూడా కొంతమంది పిల్లలు మాకు చాలా హెల్ప్, చాలా అంటే చాలా హెల్ప్ చేశాడు. రాకేష్, ఉపేంద్ర, మిగతా వాళ్ళ పేర్లేమో సరిగా తెలియదు, కానీ ఈ పిల్లలందరూ మాకు వచ్చి హెల్ప్ చేశారు. రాకేష్ అనే అబ్బాయి వీడియో తీస్తూ ఉంటే ఇంటర్ ఇంటర్ స్టూడెంట్, ఉపేంద్ర, ఇంకొక అబ్బాయి సాయి, వీళ్ళు మనకు వచ్చి కొంచెం హెల్ప్ చేశారు, అన్న మేము కూడా చేస్తామన్నా అని. సో వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మిత్రులరా. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ గోమాతలు కొంచెం విచిత్రంగా ఉన్నాయి. ఇంత చూసి పెట్టి పిలిచి పిలిచినా రాలేదు. వాటి దగ్గరికే మళ్ళా వెళ్ళేసి వాటిని పెట్టి ఎంకరేజ్ చేసి వాటిని లేపి తల తినిపించాల్సి వచ్చింది. సో ఇది అది కూడా ఒక ఆనందమే అనుకోండి మాకు. సో ఏది ఏమైనా మీరు మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. Like, share, comment and subscribe. Support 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 friends. అవును, సపోర్ట్ అంటే గుర్తుకొచ్చింది, సపోటకాయలు ఏమైనా పెట్టచ్చా గోవులకు? దాంట్లో గింజలు ఉంటాయి, గింజలు ఏమైనా గొంతుకు అడ్డుపడతాయేమో కొంపతీసి. వదిలే. ఓకే, ఏ తర్వాత నెక్స్ట్ ఏది పెట్టాలి అనేది కొంచెం ఆలోచనలో ఉన్నాం కాబట్టి మీరు ఇంతకుముందు ఇంతకుముందే చెప్పాను కదండి స్టార్టింగ్లో. సో ఏ పలహారం, ఏ స్నాక్స్ మన ఆవులకు పెడితే పెడితే బాగుంటుంది అనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ప్రతిసారి చెప్పే మాటే, మాకు సపోర్ట్ ఇవ్వండి, మంచి మంచి వీడియోలు కూడా పెడతాం. Shashank creation YouTube channel, Rajampeta, Mani Neelapuja. So friends, ఇంకా మంచి వీడియో కోసం మళ్ళీ ఎదురు చూడండి. ధన్యవాదాలు. కొంచెం గ్యాప్లో తర్వాత మళ్ళీ మనం మాట్లాడుదాం మాట్లాడుకుంటాం. ధన్యవాదాలు.
మళ్ళా లైవ్లు ఎక్కువ వచ్చేసా, మళ్ళీ ఆటో ఏడు వచ్చేది.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఆవులు దండిగా ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు ఆవులు ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో మన్నూరులోంచి నేరుగా బోయినపల్లికి వెళ్ళాము. బోయినపల్లికి వెళితే దారిలో అక్కడక్కడ ఒకటి రెండు కనిపించినాయి. మొన్న మేము వెళ్ళాము కదా రెండోసారి, ఇప్పుడు ఫస్ట్ టైం ఫస్ట్ టైం వెళ్ళాం కదా. ఫస్ట్ టైం వెళ్ళిన చోట అంటే market yard, Boinapalli market yard దగ్గర ఉన్నాయి ఒక అప్పుడు ఇరవై ఉన్నాయి ఒక. సో తర్వాత వెతికితే మళ్ళీ ఎక్కడ కానీ లేవు, ఎట్లా పోయినాయో పోయినాయి. అసలు ఎండ ఎక్కువ అయిపోయింది, అందువల్ల ప్లేస్ ఎక్కడైనా మార్చినాయి అనుకున్నాము. సరే వెళ్తూ వెళ్తూ ఉండగా ఆ మార్కెట్ యార్డ్ దాటుకొని అది ఏంది ఇంజనీరింగ్ కాలేజీ దాటుకొని కొంచెం అటు పోతే అక్కడ ఒక సందులో ఒక మూడు నాలుగు కనిపించాయి. దగ్గరికి వెళ్తే నాలుగు ఉన్నాయి. అమ్మయ్య చాలే అనుకున్నాము. సరే ఆ నాలుగు దగ్గరగా ఆగినాము, అక్కడ వెళ్ళి వేస్తూ ఉన్నాము. ఎక్కడి నుంచి వచ్చాయో ఏమో, మేము కోసి పెడతా అంటే కరపచ్చికాయలను ఆ వాసనకు వచ్చాయో ఏమో తెలియదు. అసలు వాసన బా వాసన అయితే బాగుంది, మంచి కాయలు కాబట్టి. సో వెంటనే వెరీ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఒక ముప్పై నాలుగు వచ్చినాయి.
మొత్తం మీద అక్కడ మేము అన్నిటికీ క్లోజ్ చేసినాం. karapuchakayalu ఇంకెన్ని మిగిలినాయి మొత్తం అన్నీ పెట్టేసినాము. సో ఆ పక్క చుట్టుపక్కల వర్క్ చేసుకున్న వర్క్ చేస్తున్న వాళ్ళు ఉండారు, బయలుదేరే పనులు కొందరు చేసుకునే వాళ్ళు ఉండారు. వాళ్ళలో ఒక అతన్ని పిలిచి మేము వీడియో తీయమని చెప్పాము. సో వాళ్ళు తీసిన వీడియోనే ఇది, ఎందుకంటే మేము ఇద్దరమే కదా ఉండే ఉండేది. సో ఆ విధంగా ముప్పై నా ముప్పై నాలుగు ముప్పై ఎనిమిది వచ్చినాయి మొత్తం మీద మొత్తం మీద ముప్పై ఎనిమిది. చూసి చాలా హ్యాపీ అయిపోయింది. చూస్తున్నారు కదా మీరు కూడా, చాలా చాలా అయితే చాలా సంతోషపడ్డాం. ఎక్కడి నుంచే వచ్చాయో అని మీకు అది విషయం. అసలు విషయం ఏంటంటే మేము పెడుతూ కోసి పెడతా అంటే మీదికి వస్తున్నాయి కదా, మేము అరుస్తా అంటే ఈ పక్కకు వెళ్తున్నాయి మళ్ళీ. చాలా గ్రేట్. ఈ విషయంలో మాత్రం గోమాతలకు ధన్యవాదాలు చెప్పుకోవాలి, మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు. సో ఏది ఏమైనా like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్.